ఏఐ ఇప్పుడు ఎక్కడ చూసినా దీందే హవా. ఏ రంగంలో చూసినా ఏఐ దూకుడే. అయితే కాయిన్కి వన్ సైడ్ అన్నట్లుగా రెండో వైపు నుంచి మానవాళికి అదే ఏఐ రోజు రోజుకి పెద్ద సవాల్గా మారుతుంది. ఇక ఇప్పుడు తాజాగా ఏఐకి సంబంధించిన మరో Breaking News సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఇక దీంతో ప్రైవసీకి ముప్పు తలెత్తుతుందని నెటిజన్లు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక వాట్సాప్లో చాట్ చేసే ముందు జాగ్రత్తగా ఉండాల్సిందేనని కూడా అంటున్నారు. వాట్సాప్లో అడ్వాన్స్డ్ చాట్ ప్రైవసీని ఎనేబుల్ చేస్తే గ్రూప్లో ఉన్న అన్ని మెసేజ్లను ఏఐ చదువుతుందని నెటిజన్స్ కంగారు పడుతున్నారు. దీంతో పెద్ద దుమారమే నెలకొంది. అయితే ఈ వ్యవహారంపై పేటీఎం ఫౌండర్ విజ్ శేఖర్ ట్వీట్ చేయడంతో మరింత దుమారం చెలరేగింది. వాట్సాప్ ఈ రోజు నుంచి మీ మెసేజ్ను చదివే అవకాశాన్ని మెటా ఏఐకి కల్పించిందని, ప్రైవసీ సెట్టింగ్స్లో ప్రైవసీ మోడ్ను ఎల్లప్పుడూ ఆన్లో ఉంచండి అంటూ కూడా ఆయన స్క్రీన్ షాట్తో పోస్ట్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇక దీనిపై వాట్సాప్ క్లారిటీ ఇచ్చింది. మెటా ఏఐ ఆప్షనల్ అని షేర్ చేసిన అంశాలను మాత్రమే చదువుతుందని, ఇక మిగతా వాటి జోలికి వెళ్ళదని కూడా చెప్పింది. మెటాకు మెసేజ్ చేసినప్పుడు మెటాను చాట్స్లో ట్యాగ్ చేసినప్పుడు మాత్రమే వాటిని చదువుతుందని కూడా చెప్పింది. వాట్సాప్ అడ్వాన్స్డ్ ప్రైవసీని ఆన్ చేస్తే కొన్ని ఏఐ ఫ్యూచర్స్ను పొందలేరని, అయితే మెటాతో ఇంటరాక్ట్ అవ్వడం పూర్తిగా పర్సనల్ మ్యాటర్ అని కూడా స్పష్టం చేసింది. అయితే గ్రోక్ మాత్రం ఈ వాదనను ఖండిస్తుంది. వాట్సాప్లోని వ్యక్తిగత మెసేజ్లు end to end encryption system ద్వారా రక్షించబడ్డాయని, ఏఐ లేదా ఇతర సాంకేతికలు నేరుగా వాటిని చదివే ఛాన్స్ లేదని స్పష్టం చేసింది. అంతేకాదు, యూజర్ ప్రైవసీని కాపాడడం మెసేజింగ్ ప్లాట్ఫామ్ల యొక్క ప్రధాన కర్తవ్యం అని కూడా పేర్కొంది. ఇక అయితే ఇది @Meta ఏఐని కూడా ట్యాగ్ చేసినప్పుడు మాత్రమే అలా జరుగుతుందని చెప్పుకొచ్చింది. దీంతో పాటు గ్రూప్లో స్పెసిఫిక్ అంశాలను కూడా మెటాకు ట్యాగ్ చేస్తే పూర్తి వివరాలు ఫ్యాక్ట్ చెక్ చేయవచ్చు అని కూడా గ్రోక్ పేర్కొంది. ఏది ఏమైనా వాట్సాప్లోని మెసేజ్లను ఏఐ చదువుతుందన్న వార్త పెద్ద దుమారాన్ని రేపుతుంది. ఇక ప్రైవసీ పరిస్థితి ఏంటని అందరూ తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఏఐతో ఎంతకైనా జాగ్రత్తగా ఉండాలని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. ఇక అయితే వైరల్ అవుతున్న వార్త ఒకవేళ నిజమే అయితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని కూడా నెటిజన్స్ చింతిస్తున్నారు.